హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి బాబు చెన్నైకి వెళ్ళిన రోజు తీసిన వీడియో అండి. అసలు వీడియో డిలీట్ అయింది అనుకున్నా అండి, లేదు ఉందండి. బాబు కోసం అయితే ప్రిపేర్ చేయమన్నాడండి స్నాక్స్, అందుకనేసి బాబు కోసం అయితే ఈరోజు మనకి ఇష్టమైన అన్ని స్పైసీగా చేయమన్నాడండి. స్వీట్గా ఏం వద్దన్నాడండి, అందుకనేసి అన్ని స్పైసీగా చేయమన్నాడు. అందుకనేసి బాబు అడిగాడనేసి ఈరోజు అయితే నిప్పట్లు ప్రిపేర్ చేస్తున్నానండి. బాబు కోసం అయితే స్పైసీగా చేయమన్నాడు. చాలా బాగుంటాయండి నిప్పట్లు అయితే కన్నా ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ ఉన్నా కూడా ఏం పాడవ్వండి. అందుకనేసి కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసి మా అందరు మా ఫ్రెండ్స్కి ఇస్తా అన్నాడండి. అందుకనేసి నిప్పట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే బియ్యం పిండి తీసుకున్నానండి. కిలో బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసుకొని అందులో ఒక కప్పు వచ్చేసి శనగపప్పు, అలాగే ఒక కప్పు వచ్చేసి పెసరపప్పు వేసాను. తర్వాత జీలకర్ర, వాము, నువ్వులు వేసేసానండి. వేసిన తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసి గ్రైండ్ చేశానండి. గ్రైండ్ చేసిన పొడి వేసేసి అది గ్రైండ్ చేసిన పేస్ట్ వేసేసాను. అలాగే కరివేపాకు వేసేసానండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసేసాను. వేసేసి అలాగే కాంచిన నూనె వేసేసానండి కొంచెం వేసేసి, అలాగే వేడి నీళ్ళు అండి, గోరువెచ్చని నీళ్ళు అయితే తో పిండి తడుపుకున్నానండి. మనం గోరువెచ్చని నీటితో పిండి తడుపుకుని నిప్పట్లు చేసామంటే చాలా బాగా వస్తాయండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసి నిప్పట్ల పిండి అయితే తడిపి పెట్టేసుకున్నానండి. మొత్తము ఒక టెన్ మినిట్స్ అయితే నాననిచ్చానండి. పిండి నానిన తర్వాత మనం వచ్చేసి ఏ సైజు కావాలో ఆ సైజులో అయితే నిప్పట్లకైతే బాల్స్ తయారు చేసుకొని నిప్పట్ల మిషన్తో అయితే నిప్పట్లు ఒత్తేస్తున్నానండి. ఇలా కవర్ లైట్గా ఆయిల్ అండి, ఎక్కువ కూడా ఏం పట్టదండి. లైట్గా ఆయిల్ వేసేసి ఇలా ప్రెస్ చేసేసానండి. అంతేనండి, చాలా టేస్టీగా చాలా బాగుందండి. కరకరలాడుతూ మనకి పప్పులు అన్నీ వేసాం కదా, చాలా అంటే చాలా ఉంటాయండి బాగా. అస్సలు మా బాబుకు ఒకసారి లాస్ట్ టైం చేసుకుని తీసుకెళ్ళాను, అందుకనేసి ఈసారి కూడా నచ్చాయంట వాళ్ళ ఫ్రెండ్స్కి, అందుకు అందుకనేసి ఈసారి నిప్పట్లే చేయించుకున్నాడండి అన్నీ. అందుకనేసి అన్నీ అలాగైతే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఒత్తేసుకొని ఒత్తేసిన తర్వాత ఆయిల్కి అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసానండి. ఆయిల్ పెట్టేసి అన్నీ వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవేం అంటుకోవండి, మనకి ఫస్ట్ అంటుకునే అనుకుంటా కానీ ఫ్రై అయ్యేలోపు లూజ్ అయిపోయి విడిపోతాయండి. తినండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. వన్ మంత్ స్టోర్ చేసుకోవచ్చండి ఈ నిప్పట్లు మాత్రం. నేనైతే అన్నిటిని ఒకదాని తర్వాత ఒకటైతే ఇలా డీప్ ఫ్రై చేసేసుకున్నానండి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోదండి, లైట్గా పీల్చుకుంటుంది. మనకు బియ్యం పిండి వాడాం కాబట్టి ఇందులో. తినండి, కరకరలాడే నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. కిలో పిండికి వచ్చేసి దాదాపు ఒక యాభై పైన వచ్చేసాయండి, చాలా వచ్చేసాయి. అన్నీ అయితే ఇలా ఫ్రై చేసిన వాటిని అన్నిటిని న్యూస్ పేపర్ పైన అయితే పరిచేసానండి. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కానీ అబ్జర్వ్ చేస్తుంది కదా, అందుకనేసి ఆయిల్ పైన అయితే ఆరబెట్టేసాను. చల్లారిన తర్వాత ప్యాక్ చేసేసానండి. చూడండి, కరకరలాడే నిప్పట్లు అయితే రెడీ అయిపోయినాయి. సెకండ్ ఐటెం వచ్చేసి కాజు ఫ్రై అడిగాడండి. కాజు ఫ్రై కూడా వానికి చాలా ఇష్టం అండి. అస్సలు స్పైసీగా చేయమన్నాడు. కాజు ఫ్రై కూడా చేసేసానండి. పావు కిలో కాజు తీసుకున్నానండి నేను వచ్చేసి.
కాజు మొత్తం అయితే కొద్దిగా ఆరనిచ్చానండి. కాజు ఆరిన తర్వాత నేనైతే ఇప్పుడు కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకొని అందులో నెయ్యి వేసేసాను. ఒక టూ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసేసానండి. నెయ్యి వేసేసి కాజు అనేది మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. మనం సిమ్లో పెట్టేసి స్లో ఫ్లేమ్లో అనేది వేయించుకోవాలండి. కాజు మారితే టేస్టే మారిపోతుందండి. అలా మారకుండా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలండి కాజుని బాగా ఇలాగా. చూడండి, అన్నీ ఒకే రకంగా వేగాలండి మనకి. అప్పుడే కాజు ఫ్రై అనే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా హెల్తీ అండి. డైలీ ఒక ఐదు తీసుకున్నామంటే కనుక పిల్లలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాజు. మరి అతిగా తినకూడదండి, లిమిట్లో తినేయచ్చండి, ఏం కాదు. అందుకనేసి అన్నీ అయితే ఇలా ఫ్రై చేసేసాను చూడండి. ఇలా ఫ్రై అయిన కాజునైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. మొత్తము మనకు ఇంకా చల్లారితే కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. అలాగే అదే గీలో వచ్చేసి నేను కొంచెం పసుపు వేసానండి. అలాగే కారం కూడా వేసాను. నేను కొంచెం వేసి అమ్మ ఇంకా కొంచెం వేయి అంటున్నాడండి పక్కన ఉండేసి అనేసి కొంచెం కారం ఎక్కువనే వేసేసాను. అలాగే సాల్ట్ వేసేసానండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను. కొద్దిగా ధనియాల పొడి వేసానండి, ధనియాలు అలాగే జీలకర్ర పొడి వేసాను. కొంచెం వచ్చేసి చాట్ మసాలా వేసానండి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసానండి. స్పైసీగా ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇది వచ్చేసి చాట్ మసాలా వేసేసి బాగా కలుపుకోవాలండి. నెయ్యిలు అనేది కొద్దిగా ఫ్రై అయితే మంచి స్మెల్ వస్తుందండి. అరోమా వచ్చినప్పుడు మనం ఏం చేసుకోవాలి, వేయించి పెట్టుకున్నాం కదండి, కాజు వేసేసి కలిపేసుకోవాలండి. బాగా కలపాలండి, కాజు కల్లా పట్టుకోవాలండి. మనం కొంచెం అలాగే వదిలేసామంటే ఆ మసాలా అంతా కాజుకు పట్టుకుంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. బాబుకు నచ్చిందంట, అందుకనేసి మళ్ళీ సేమ్ కాజు ఫ్రై చేయించుకొని వెళ్ళాడండి. అసలు పిల్లలు చాలా ఇష్టపడతారండి, ఇలా ట్రై చేయండి. పిల్లలకి కాజు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కాజు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లో వేసేసి చల్లార్చిన తర్వాత ప్యాక్ చేసేసానండి. మొత్తం అయితే ఇదంతా చల్లారాలండి. చల్లారితేనే కొంచెం అనేది మనం మూత పెట్టేసి బాక్స్లో పెట్టేసినా కూడా ఏం పాడవకుండా ఉంటుందండి. ఇది కూడా వన్ మంత్ దాకా స్టోర్ చేసుకోవచ్చండి మనము. డైలీ కొంచెం తింటే పిల్లలకి మంచిది కదా. అలాగే థర్డ్ ఐటెం వచ్చేసి కార్న్ఫ్లేక్స్ వేయించి ఇచ్చానండి. వానికి అన్నీ మొత్తం హాటే కావాలన్నారండి, స్వీట్ వద్దన్నాడండి. ఆయిల్ వేడి చేసేసి కా మొత్తం కార్న్ఫ్లేక్స్ అయితే ఫ్రై చేసేసానండి. ఇవి కూడా సింపుల్గా చేసేయచ్చు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం ఇంట్లో కానీ పిల్లలకి కానీ పెద్దలకి కానీ చాలా నచ్చుతాయండి. ఇవి వచ్చేసి కార్న్ఫ్లేక్స్ కూడా వేయించి ఇచ్చానండి. మొత్తం ఫ్రై చేసేసాను. ఆయిల్లో డీప్ బాగా ఆయిల్ హీట్ అయిందంటే కానీ మన కార్న్ఫ్లేక్స్ అనేది బాగా ఫ్రై అవుతాయండి. చూడండి, మొత్తం అయితే ఇంట్లో ఉండే వాటిని అయితే వేయించేసాను. కొంచెమే ఉన్నాయి, అవి కూడా కొద్దిగానే వేయించేసి పల్లీలు అండి. నెక్స్ట్ పల్లీలు కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి బాగా. మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయండి, మాడకుండా పల్లీలు అనేది ఇలా గంటలో వేసేసి కలుపుతూ ఉన్నామంటే కనుక మనకి మాడవండి, ఈవెన్గా వేగుతాయండి పల్లీలు.
పల్లీలు వేయించాం కదండి, ఇప్పుడు పల్లీలు కూడా కార్న్ఫ్లెక్స్లో వేసేసుకోవాలండి. పల్లీలు మొత్తం బాగా చూడండి, ఈ మాదిరిగా మనకు అక్కడక్కడ క్రాక్స్ వచ్చాయి కదా, బాగా వేగాయండి, బాగా ఫ్రై అయ్యాయి. అందులో వేసేసాను. నెక్స్ట్ టైం వచ్చేసి పప్పులండి. పప్పులు కూడా సేమ్ ఇదే గంటలో వేసేసి ఫ్రై చేసేసుకోవాలండి. కింద ఆయిల్ ఫ్రై చేసి వేయించడం వల్ల మనకి అవి ఒకటి వేగుతాయి, ఒకటి వేగవండి. కొన్ని మాడిపోతాయి, మనం తీసేలోపు మాడిపోతాయి కదండి, అవి టేస్ట్ మాడిపోతాయండి. అలా కాకుండా ఇలా ఫ్రై చేయండి, బాగా వేగుతాయండి ఈవెన్గా. చూడండి పప్పులు కూడా వేగాయి. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకు వచ్చేసి నా దగ్గర పచ్చిది లేదండి, అందుకనేసి ఒట్టిది వేసేసి ఫ్రై చేసేసానండి. నీడలో ఆరబెట్టి పెట్టుకుంటాను నేను, ఎప్పుడు స్టోర్ చేసి పెట్టుకుంటాను ధనియాల పొడి లేకనేసి. ఆ కరివేపాకు ఉంటే కూడా అది కూడా ఫ్రై చేసేసి వేసేసానండి. పప్పులు ఎక్కువ వేయడం వల్ల కార్న్ఫ్లేక్స్ అనేది టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. మనం కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. బాబు వద్దన్నాడు, వెల్లుల్లి ఆయనకి ఇష్టం ఉండదండి, అందుకనేసి వెల్లుల్లి అయితే వేయలేదు. వెల్లుల్లి వేసి మనం కొద్దిగా ఉప్పు కారం చల్లినామంటే చాలా బాగుంటుందండి కార్న్ఫ్లేక్స్ అయితే. అలా కూడా బాగా నచ్చుతుంది, మా బాబుకైతే నచ్చలేదు. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు వేసేసాము. అంతేనండి, అన్నీ ఫ్రై చేసాం కదా. ఇందులో కొద్దిగా ఉప్పు కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు కారం, అలాగే చాట్ మసాలా వేసేసి కలిపేసుకోవడమేనండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కార్న్ఫ్లేక్స్ కూడా రెడీ అయిపోయింది. అలాగే ఇంకోటి అండి, కారం బొరుగులు కలిపాను కానీ అది వీడియో స్లిప్ మిస్ అయిపోయిందండి. కానీ బాబుకి ఎంతో ఇష్టమైన హాట్ ఐటమ్స్ అయితే అన్నీ ప్రిపేర్ చేసి ప్యాక్ చేసి పంపించానండి. అన్నీ సింగిల్ చేత ఒక్కరమే చేసేసామండి, ఒక్క రోజులోనే చేసేసానండి ఇవన్నీ బాబు అడిగాడనేసి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.